మలయజ శీతలాం సస్యశ్యామలాం.
చిన్నతనంలోనే అంటరానితనాన్ని, కుల వివక్షను ధైర్యంగా ఎదిరించిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. బీహార్లోని చిన్న గ్రామంలో పుట్టిన జగ్జీవన్ రామ్ గారు దేశ స్థాయిలో అత్యున్నత పదవులను అలంకరించారు. స్వాతంత్ర సమరయోధంలో పాల్గొని జైలు జీవితం గడిపారు. స్వతంత్ర భారతదేశ రాజ్యాంగ రూపకల్పనలో సభ్యునిగా అన్ని వర్గాలకు సమన్యాయం జరిగే విధంగా వ్యవహరించారు. భారతదేశ తొలి కార్మిక శాఖ మంత్రిగా, తదుపరి వ్యవసాయ శాఖ నిర్వహించి దేశంలోనే అత్యధిక కాలం కేంద్ర మంత్రిగా కొనసాగిన రికార్డు వారు సొంతం చేసుకున్నారు. దానితో పాటు 1936 నుండి 1986 వరకు 50 సంవత్సరాలు చట్టసభల్లో సభ్యునిగా ఉండడము ఇది వరల్డ్ రికార్డు. అన్ని వర్గాల ఆదరణ, సేవాభావంతో వారు అన్ని దశాబ్దాలుగా రాజకీయ ప్రజా జీవితంలో కొనసాగారు. నేటి రాజకీయ నాయకులకు బాబు జగ్జీవన్ రామ్ గారు ఆదర్శంగా నిలబడతారు. పదవులకు వన్నె తెచ్చిన నాయకులు బాబు జగ్జీవన్ రామ్ గారు. భారతదేశ మొదటి కార్మిక శాఖ మంత్రిగా దేశంలో కార్మికుల హక్కుల పరిరక్షణ అనేక చట్టాలను రూపొందించారు. తర్వాత 1971లో జరిగిన భారత్ పాక్ యుద్ధ సమయంలో కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా ఉన్న బాబు జగ్జీవన్ రామ్ గారు ఇందిరాగాంధీ గారి ఆదేశాలకు అనుగుణంగా విజయవంతంగా సేవలను నడిపించడంతో పాటు బంగ్లాదేశ్ దేశ స్థాపనలో కీలక పాత్ర వహించారు. 1974లో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హరిత విప్లవం ప్రారంభించి దేశంలోని ఆహార ధాన్యాల కొరత లేకుండా పరిష్కారం కల్పించారు.
వారు ఎప్పుడూ వారి కులం కోసం పని చేయలేదు. నేను కూడా మైనారిటీ నుంచి వస్తాను, ఒక జైన్ కులం నుంచి వస్తాను, కలెక్టర్గా పని చేస్తున్నాను. నా కులం గురించి నేను పని చేయలేదు. ఆ స్థాయిలో ఉన్నప్పుడు వారు 50-60 సంవత్సరాలు ఒక పబ్లిక్ లైఫ్లో జీవనం గడిపారు. చాలా హోదాలో పని చేశారు. డిఫెన్స్ మినిస్టర్గా కావచ్చు, agriculture minister, civil supplies minister, చట్టసభల్లో పని చేశారు. వారు ప్రతి కులం కోసం పని చేశారు. ప్రతి కులం వారికి ఆదరిస్తుంది, ప్రతి కులం వారికి వారు చెందిన వాళ్ళు అవుతారు. He's a first son of the soil, Bharat మాత పుత్రుడు లాగా మనము భావించాలి. ఒక కులం నుంచి వ్యక్తి కాదు. కానీ కమిటీ మనము వేస్తాము. ప్రతి ఒక మన డెమోక్రసీ చూస్తే, మన ఒక దేశం చూస్తే చాలా కాంప్లెక్స్ ఉంటుంది. మతాలు ఉంటాయి, భాషలు ఉంటాయి. నేను ఇప్పుడు హిందీ మా మదర్ టంగ్, నా తల్లి లాంగ్వేజెస్ హిందీ, నేను ఇప్పుడు తెలుగు మాట్లాడుతున్నాను. అంత కాంప్లెక్స్ డెమోక్రసీలో పని చేసినప్పుడు ఒక కమిటీ ఎందుకు ఏర్పాటు చేస్తాము? ఆ సమూహాల నుంచి మనకి సూచనలు రావాలి, సలహాలు రావాలి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావాలి, వారి గురించి ఎట్లా చేయాలి, వాళ్ళకి కన్సల్ట్ చేయాలి అనమాట. డెమోక్రసీ ఎప్పుడైనా కన్సల్టేషన్లో ఉంటుంది. ఆ కన్సల్టేషన్ మాత్రమే మనం చేసాము.